జెరోధా ఫౌండర్ Nikhil Kamath ఇటీవల పిల్లల్ని కనటం, వారి పెంపకం గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. వారసత్వం కోసం పిల్లలను కనటం అనేది సరైంది కాదని తన అభిప్రాయాలను ఓ పాడ్కాస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. తను ప్రస్తుత కార్యకలాపాలకు ప్రాధాన్యత ఇస్తానని, పిల్లల పెంపకం కోసం తన జీవితంలో ఎక్కువ రోజులను అంకితం చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నట్టు తెలిపారు. పిల్లలుంటే వారి కోసం మరింత ఖర్చు చేయాల్సి ఉంటుంది, అది తనకు ఇష్టం లేదని చెప్పారు. జీవితంలో పిల్లల కోసం ఎక్కువ రోజులు వెచ్చించాల్సిన అవసరం తనకు లేదని స్పష్టం చేశారు. పిల్లల్ని కంటే వారి సంరక్షణ కోసం జీవితంలో 18 నుంచి 20 ఏళ్లు వెచ్చించాలని, జీవితంలో 18 నుంచి 20 సంవత్సరాలు వృధా కావచ్చని తెలిపారు. మరణం తర్వాత గుర్తుండిపోయేలా పిల్లలను కనటంలో ప్రయోజనం ఏమిటని అడిగారు. ప్రతి ఒక్కరూ జీవించాలి, జీవితంలో ప్రతిరోజూ కలుసుకునే వారితో మంచిగా ఉండాలని నిఖిల్ కామత్ అన్నారు. భారతీయుడి సగటు జీవితకాలం 72 సంవత్సరాలని, తనకు ప్రస్తుతం 37 సంవత్సరాలని, ఇప్పటికే సంపాదించిన డబ్బును బ్యాంకుల్లో వృధాగా వదిలేయకుండా స్వచ్ఛంద సంస్థలకు విరాళంగా ఇవ్వాలని అనుకుంటున్నట్టు తెలిపారు. నిఖిల్ కామత్ 2023 జూన్లో తన సంపద మొత్తంలో సగం వరకు సమాజానికి విరాళంగా ఇస్తానని ప్రతిజ్ఞ చేశారు. The giving pledge అంటే సంపద దానం కోసం ప్రమాణం చేసిన వారిలో భారత్లో పిన్న వయస్కుడు కూడా ఈయనే. వేల కోట్లు సంపాదించినా ఇప్పటికీ నిఖిల్ అద్దె ఇంట్లోనే ఉంటున్నట్టు తెలుస్తోంది. ఆస్తిలో పెట్టుబడి పెట్టేందుకు ఈయన వ్యతిరేకం. రియల్ ఎస్టేట్ ధరలు ఎక్కువగా ఉన్నాయని, అందుకే అద్దె ఇంట్లో ఉంటున్నట్టు గతంలో చెప్పారు.